అదేవిధంగా తెలంగాణకు తలమానికమైన దేశంలోనే ఎక్కడ లేని విధంగా సంక్షేమ సైనిక పాఠశాల బాల్క సుమన్ గారు ఎక్కడైతే చదువుకున్నారో ఆ గురుకుల సైనిక పాఠశాలలో ఇలా ఆర్మీ ఆఫీసర్లు వెళ్ళిపోయినారు అక్కడి నుంచి, రుక్మాపూర్ చొప్పదండి మండలంలో. అదేవిధంగా బీబీ నగర్లో దేశంలో మొట్టమొదటిసారిగా సంక్షేమ మహిళా సైనిక కళాశాల పెడితే అందులో నుంచి కూడా మిలిటరీ వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నారు, ఎందుకంటే మీకు గవర్నమెంట్ ఆర్డర్ లేదని. అసలు గవర్నమెంట్ ఆర్డర్ లేని సొసైటీ ఎట్లా వచ్చింది? సొసైటీ వచ్చిన తర్వాత అందులో మినిస్టర్లు చైర్మన్లు ఎట్లయితారు? చైర్మన్ అయినప్పుడు చైర్మన్లు ఇచ్చిన చైర్మన్, బోర్డు, ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళందరూ తీసుకున్న నిర్ణయాల ప్రకారమే ఈ స్కూళ్ళన్నీ మొదలైనాయి. ఇంకొక గో ఘోరమైన విషయం ఏంటంటే ఈ రెండు వేల మంది తీసేయడం వల్ల మ్యూజిక్ కళాశాల పోయింది. ఎప్పుడు కూడా ఈ సినిమా రంగంలో, సంగీత రంగంలో కేవలం ఒకటి రెండు సామాజిక వర్గాలే ఉంటున్నాయి. ఈ పేద సామాజిక వర్గాలు, మరి ముఖ్యంగా ఎస్సీ వర్గాలకు, ఎస్టీ వర్గాలకు, బీసీ వర్గాలకు చెందిన విద్యార్థులు ఉండడం లేదు. వాళ్ళందరికీ చిన్నగున్నప్పటి నుంచే సంగీతము, నాట్యము, సినిమా రంగము ఇవన్నీ నేర్పియాలని చెప్పేసి ఎంతో శ్రద్ధగా కేసీఆర్ గారు మ్యూజిక్ కళాశాల పెడితే, సంగీత కళాశాల పెడితే ఈరోజు ఈ రెండు వేల మంది తీసేస్తే అది కూడా బంద్ అయిపోయింది. ఎక్కడ పోవాలి ఆ పిల్లలందరూ? రాష్ట్రం అంతా తిరిగి అత్యంత అద్భుతమైన ప్రతిభ ఉన్న విద్యార్థులను సెలెక్ట్ చేసి ఆ కళాశాలలో పెడితే ఇప్పుడు టీచర్లను తీసేసిండ్రు. అక్కడ నుంచి మ్యూజిక్ టీచర్ని తీసేసిండ్రు, డాన్సింగ్ టీచర్లను తీసేసిండ్రు, వీళ్ళందరినీ తీసేసిండ్రు. ఎక్కడ పోవాలి ఈ పిల్లలందరూ కూడా? వొకేషనల్ కాలేజెస్ గవర్నమెంట్లో board of intermediate education G O ప్రకారం వచ్చిన ముప్పై ఏడు వొకేషనల్ కళాశాలల్లో ఉండే సిబ్బందిని నిన్న రాత్రి నుంచి స్కూళ్ళకు రావద్దన్నారు. అక్కడ చదువుకున్న వేల మంది విద్యార్థులు వాళ్ళ భవిష్యత్ ఏంది అంటే, మా పిల్లలు గార్మెంట్ ఇంజ గార్మెంట్ ఎక్స్పర్ట్స్ కాకూడదా? కమర్షియల్ గార్మెంట్స్ ఎక్స్పర్ట్స్ కాకూడదా? లేకపోతే వాళ్ళు టైలరింగ్ ఎక్స్పర్ట్స్ కావద్దా? వాళ్ళు ఇన్సూరెన్స్ ఎక్స్పర్ట్స్ కావద్దా? వాళ్ళు హోటల్ మేనేజ్మెంట్లో డిగ్రీలు సంపాదించుకోవద్దా? అందరూ కూడా ఎంపీసీ బైపీసీలే చేయాలన్నా మిగతా వాళ్ళకి చేయకూడదా? వాళ్ళు చార్టెడ్ అకౌంటెంట్లు కాకూడదా? వాళ్ళు లాయర్లు కాకూడదా? వాళ్ళు ఇంజనీర్లు కాకూడదా? వాళ్ళు సినిమా యాక్టర్లు కాకూడదా? లేకపోతే వాళ్ళు మ్యూజిక్ టీచర్లు కాకూడదా? క్రాఫ్ట్ టీచర్లు కాకూడదా? అంటే అంతా మీ ఇష్టమేనా?